పద్మ అవార్డులపై భువనగిరి ఎంపీ చామల kirankumarreddy స్పందించారు. పద్మ అవార్డుల్లో తెలంగాణ రాష్ట్రానికి అన్యాయం జరిగిందన్నారు. తెలంగాణ రాష్ట్రం ఏర్పడి పది సంవత్సరాలు గడుస్తున్నా కేంద్ర ప్రభుత్వం తెలంగాణ రాష్ట్రంపై వివక్షత చూపుతూనే ఉందని ఆవేదన వ్యక్తం చేశారు. ముఖ్యమంత్రి revanth reddy సిఫార్సులను లెక్క చేయకుండా అవార్డును ప్రకటించారని ఆరోపించారు.
తెలంగాణ రాష్ట్రము ఆవిర్భవించి పది సంవత్సరాల పైచిలుకు జరిగింది. నిన్నటి పద్మ అవార్డులతో ముఖ్యమంత్రి revanth reddy గారి సిఫార్సులను లెక్క చేయకుండా అన్ని రాష్ట్రాలకు ఇంపార్టెన్స్ ఇస్తూ తెలుగు రాష్ట్రంలో విడిపోయినటువంటి తెలంగాణలో ఇవ్వాల్సినవి అడిగినవి ఇవ్వకుండా ఉండడాన్ని చూస్తుంటే ఈ రాష్ట్రానికి ఇంకా కూడా నరేంద్ర మోడీ గారి ప్రభుత్వంలో గుర్తింపు రానట్టుగా ఉంది. మంత్ ఎనిమిది మంది ఎంపీలయ్యరు, ఇద్దరు క్యాబినెట్ మినిస్టర్లు రిప్రజెంట్ చేస్తున్నటువంటి రాష్ట్రానికి పద్మ అవార్డులు ఇవ్వకపోవడము మనం ఆలోచించాల్సిన విషయము. మన ఆత్మగౌరవము, మనము ఒక తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకోవాలని ఎన్నో బలిదానాలతో తెచ్చుకున్న రాష్ట్రానికి ఈ రోజు వరకు గత పది సంవత్సరాల్లో kcr పరిపాలించినా కానీ అప్పుడున్నటువంటి kcr కి వారికి ఉన్నటువంటి వైర్యం సరే అప్పుడు ఏదో పడలేదనుకున్నాం. ఇప్పుడు మేము అన్ని విధాలుగా వారికి ఇవ్వాల్సినటువంటి ప్రాముఖ్యత ఇస్తూ మనం సిఫార్సులు చేసినవి కూడా పట్టించుకోకపోవడాన్ని మాత్రం డెఫినెట్గా తప్పుపడుతున్నాం. వారి వైఖరిని మార్చుకోవాలంటున్నాం. రానున్న బడ్జెట్లో కూడా తెలంగాణ అనే ఒక రాష్ట్రం ఉంది, తెలంగాణ అనే రాష్ట్రానికి విభజన హామీలున్నాయి, తెలంగాణ రాష్ట్ర ప్రజలు ట్యాక్సులు కడుతుర్రు, తెలంగాణ రాష్ట్రం ఈరోజు భారతదేశంలో అన్ని రాష్ట్రాల కంటే మెరుగైనటువంటి టాక్సేషన్ సిస్టంతో సెంట్రల్ గవర్నమెంట్కి రావాల్సిన వాటా ఎక్కువ శాతం తెలంగాణ నుంచి పోతుంది, మాకు రిటర్న్ రావాల్సింది కూడా ఉంది. కాబట్టి నేను ఇక్కడ ఉన్నటువంటి ఎనిమిది మంది ఎంపీలను, ఇద్దరి క్యాబినెట్ మినిస్టర్లను, నరేంద్ర మోడీ గారిని విన్నపించుకుంటున్నా, తెలంగాణను గుర్తించాలి, తెలంగాణ ఆత్మ గౌరవం గురించి ఆలోచించాలని కోరుకుంటున్నాను.
ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డి క్యాంపు కార్యాలయంపై జరిగిన దాడి వివరాలు తెలుసుకునేందుకు పీసీసీ ఏర్పాటు చేసిన కమిటీ ప్రతినిధులు సమావేశమయ్యారు. కాంగ్రెస్ కార్యకర్తలు ఎదుర్కొంటున్న సమస్యలను పీసీసీ కమిటీ సభ్యులతో పంచుకున్నారు. అధికారిక కార్యక్రమాల్లో ఏమాత్రం సంబంధం లేకుండా ఎమ్మెల్యే వారి అనుచరులు ఏకపక్షంగా వ్యవహరిస్తున్నారని, అధికారులు కూడా అలాగే ఉన్నారని స్థానిక నాయకులు పీసీసీ కమిటీ సభ్యుల ఎదుట వాపోయారు. ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయం దాడిపై పోలీసులు పెట్టిన కేసులపై కూడా ఈ సమావేశంలో చర్చించనున్నట్లు తెలిసింది. అయితే పీసీసీ కాంగ్రెస్ కమిటీ సభ్యులు కార్యకర్తలకు భరోసా కల్పిస్తూ తాము అండగా ఉంటామని చెప్పినట్లు తెలిసింది. తాను కూడా నాలుగు సార్లు ఓడిపోయి నాయకులు గెలిచినట్లు కమిటీ సభ్యులు వేములవాడ శాసనసభ్యుడు ఆది శ్రీనివాస్ కార్యకర్తలకు వివరించారు. ఈ ప్రాంతంలో కాంగ్రెస్ కార్యకర్తలు పదకొండు సమస్యలపై రాష్ట్ర కాంగ్రెస్ కమిటీ పెద్దలకు నివేదిస్తానని ఆది శ్రీనివాస్, వినోద్ రెడ్డిలు స్పష్టం చేశారు.
రాష్ట్ర కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ గారి ఆదేశానుసారం నేను పార్టీ ఉపాధ్యక్షునిగా మరి శాసనసభ్యులైనటువంటి పెద్దలు శ్రీనివాస్ గారు ఈ గత వారం రోజుల నుంచి జరుగుతున్నటువంటి పటాన్చెరులో సంఘటనలు జరుగుతున్నటువంటిపై కార్యకర్తల ముఖ్య నాయకుల యొక్క అభిప్రాయ సేకరణ తీసుకోమని పార్టీ పరంగా మాకు ఇచ్చిన ఆదేశం. ఆ ఆదేశానుసారం భాగంగా డిసిసి అధ్యక్షులు పెద్దలు వారి ఆధ్వర్యంలో ఈరోజు నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రధానమైన ముఖ్య నాయకులు వారి అభిప్రాయ సేకరణ జరిగింది.
మరి జిల్లా కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులైనటువంటి పెద్దలు మరి నిర్మల గారి అధ్యక్షతన ఇక పట్టణ చెరువు ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకత్వానికి సమాచారం ఇచ్చి ఈరోజు సాయంత్రం మండలాల వారీగా, మున్సిపల్ వారీగా పటాన్ చెరువు ఉన్నటువంటి నూట పదకొండు, నూట పన్నెండు, నూట పదమూడు డివిజన్లుగా మరి అమీన్పూర్కు రూరల్ మండలంగా ఉన్నటువంటి ప్రాంతం కానీ లేకపోతే పటాన్ చెరుకు రూరల్ మండలం ఉన్నటువంటి అందరి నాయకత్వంతో S C cell, S T cell, B C cell, minority cell, Kisan cell, P C member, block Congress అధ్యక్షులు, మండల ప్రెసిడెంట్లు అందరి అభిప్రాయాలను మరి క్షుణ్ణంగా తీసుకోవడం జరిగింది. తదుపరి ఇంకా ఇప్పుడు ఈ సమస్య మరింత అంటే కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలలో కలత చెందే విధంగా ఉండకుండా ఉండాలని చెప్పని కలిసి ప్రభుత్వ ప్రజా సంక్షేమ కార్యక్రమం పేద ప్రజలకు అందించడంలో మనం సక్సెస్ఫుల్గా సేవాభావంతో ముందుకు ఏ విధంగా పోవాలని చెప్పినటువంటి సూచన సలహాలు తీసుకొని ఇంతకుముందు మా అన్న చెప్పినట్టుగా మరి ఎమ్మెల్యే గారి అభిప్రాయం కూడా, అదేవిధంగా శ్రీనివాస్ గారి అభిప్రాయం, ఇప్పుడే మధు గారి అభిప్రాయం కూడా తీసుకోవడం జరిగింది. డీసీ అధ్యక్షురాలు పెద్దలు నిర్మల గారి అభిప్రాయం కూడా తీసుకోవడం జరిగింది. ఇంకా ఈ జిల్లాకు సంబంధించినటువంటి పెద్దల అభిప్రాయం కూడా తీసుకోవాల్సి ఉంది.
రంగారెడ్డి జిల్లా ఇబ్రహీంపట్నం మండలం కప్పపహాడ్ గ్రామంలో రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన ఆరు గ్యారంటీలో భాగంగా నాలుగు పథకాలను ప్రారంభించారు ఎమ్మెల్యే మల్రెడ్డి రంగారెడ్డి. కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల్లో ఇచ్చిన ప్రతి హామీ నెరవేరుస్తుందని, అందులో భాగంగానే నేడు prajapalana కార్యక్రమాన్ని నిర్వహించుకుంటున్నామని తెలిపారు.
రాష్ట్ర వ్యాప్తంగా నిరుపేదలైన వారికి ప్రభుత్వం అండగా ఉంటుందని, మొదటి ప్రాధాన్యతగా వారికి పథకాలను ఇస్తున్నామని అన్నారు. ప్రతిపక్షాలు ప్రజల్లో ఆందోళన సృష్టిస్తున్నాయని, ప్రజలు వారి మాటలు నమ్మి మోసపోవద్దని హితవు పలికారు.
వాళ్ళకు కూడా అదే చెప్పిన, మీకు ఎవరికి లేకున్నా ఆ బాధ్యత నాది. అధికార యంత్రాంగానికి నేను నా నియోజకవర్గంలో ఎక్కడ కూడా ఇబ్బంది జరగకుండా చూస్తా అని చెప్పిన. వాళ్ళతో నేను చెప్పి చేపిస్తా, మీకు కూడా న్యాయం చేస్తా. మీరు కూడా వాళ్ళు వచ్చినప్పుడు సహకరించి, మనం ఏదో కొంతమంది ఏదో ఎదురు మాట్లాడారు, కలెక్టర్ పోతానో ఎవరు పోతానో, ఆ మాటలకు భయపడడానికి మేము సిద్ధంగా లేము. మీకు పని చేయడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. ప్రభుత్వం ఇచ్చే పథకాలు మీకు అందుతున్నాయా లేదా అనే కార్యక్రమం కోసమే మేము అందరం ఇక్కడ వచ్చినాం. అందుకే మీకు ఇచ్చి తీరుతా మా ముఖ్యమంత్రి, మన ముఖ్యమంత్రి అదే చెప్తున్నారు. ఏ ఒక్కరికి రాకుండా నేనే బాధ్యత తీసుకుంటా. మనకు డెబ్బై మూడు గ్రామాలు ఉన్నాయి, గ్రామ పంచాయతీలు ఉన్నాయి, ఇంతకంటే ఎక్కువ మున్సిపాలిటీలు ఉన్నాయి. డెబ్బై మూడు గ్రామ పంచాయతీలలో ఏ ఒక్కరికి అర్హులైనటువంటి వాళ్ళకి రేషన్ కార్డు లేకపోతే ఆ బాధ్యత నేను తీసుకుంటున్నా అని చెప్పి సందర్భంగా మీకు మనవి చేస్తున్నాను.
రంగారెడ్డి జిల్లా కందుకూరు మండల పరిధిలోని సరస్వతిగూడ గ్రామంలో రైతు భరోసా, ఇందిరమ్మ ఇండ్లు, రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా పథకాల ద్వారా మంజూరైన లబ్ధిదారులకు సర్టిఫికెట్లను అందజేశారు మాజీ మంత్రి ఎమ్మెల్యే సబితా ఇంద్రారెడ్డి. అర్హులైన ప్రతి ఒక్కరికి పథకాలు అందజేస్తామని చెప్పి ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజలను మోసం చేస్తుందని ఆమె ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో P S C S chairman Chandrashekar, P S C S chairman Jayender Reddy, M R O, M P D O అధికారులు, ప్రజలు పాల్గొన్నారు.
లేకున్నా పేదోడు పేదోడే ఇస్తే సర్వే చేయడానికి అధికారులు సర్వే చేస్తామంటున్నారు, సర్వే చేయనియండి అని చెప్పి ఇన్నిసార్లు అప్లికేషన్లు తీసుకున్నా నేను రాలే మీటింగ్లకి. ఎందుకంటే మళ్ళీ ఎందుకు ఎవరైనా ఒక్కరు మాట్లాడింది అనుకో మళ్ళీ గొడవ అవుతుంది, మీకు నష్టం జరుగుతుంది అని రాలేదు. మొదటిసారి తీసుకున్నారు prajapalana అని అన్ని కాగితం ఇచ్చింది, అన్ని టిక్కు కొట్టుకున్నారు. అలా ఇల్లు లేని వాళ్ళు ఎవరు, రేషన్ కార్డు లేని వాళ్ళు ఎవరు, పెన్షన్ లేని వాళ్ళు ఎవరు, అన్ని టిక్కు కొట్టుకున్నారు. చూసినాం ఆయన మళ్ళీ వస్తుందని కులగణన సర్వేని సర్వే చేసింది ఇంటింటికి పోయి. ఆ రోజు ఏమన్నారు, కులం ఒకటే కాదు ఆ ఇంటి ఆర్థిక పరిస్థితి కూడా సర్వే చేస్తున్నామన్నారు. బాబు చేసుకోండి అని చెప్పినాం. మొన్న కూడా ఏం చేసిండ్రు, మళ్ళీ సర్వే చేసిండ్రు, మళ్ళీ అప్లికేషన్లు ఇవ్వమన్నారు, ఇవ్వండి అని చెప్పినాం. ఎవ్వరు ఎవరికి అర్హత ఉంటే, ఎవరు కావాలనుకుంటే వాళ్ళందరూ ప్రభుత్వం నుండి ఇది రావాలి అని అనుకుంటారో వాళ్ళందరూ ఇవ్వండి అని చెప్పినాం. ఈ రోజు వచ్చినాయి అని రాత్రి ఎండిఓ గారు ఫోన్ చేశారు.
లోకల్ ఎమ్మెల్యేగా ఎంతమందికి వచ్చినాయి, ఎంతమందికి రాలేవు, రాకపోతే ఎందుకు రాలేదని అడుగుతాం. మళ్ళీ అడిగి ఇప్పించాల్సిన అవసరం ఉంది కదా. పైన ప్రభుత్వంలో ఉన్న పెద్దలు ఏం చెప్తున్నారు? అర్హత లేని వాళ్ళకి ఒక్కరు మిస్ అయినా ఒప్పుకోము.
బీఆర్ఎస్ పార్టీ సీనియర్ నేత venkatreddy జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు శ్రేణులు. బాగంబర్పేట్ కార్పొరేటర్ పద్మా venkatreddyతో కలిసి బాగంబర్పేటలోని ఆయన నివాసం వద్ద ఘనంగా వేడుకలు జరుపుకున్నారు. కార్యకర్తలు కేక్ కటింగ్ చేయించారు. ఈ కార్యక్రమంలో మిరియాల శ్రీను, రమణ, డివిజన్ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
నా మిత్రులకు, శ్రేయోభిలాషులకు, అభిమానులందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు, కృతజ్ఞతలు. వారు చూపించినటువంటి ఒక ఆదరాభిమానాలు ఎల్లవేళలా నాకు ఉండాలని చెప్పి, మరి వారి ఆశీర్వాదాలు కూడా నాకు ఉండాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా వారిని కోరుకుంటున్నా. అదేవిధంగా ఈరోజు డెబ్బై ఐదవ గణతంత్ర దినోత్సవం. మరి డెబ్బై ఐదు సంవత్సరాలు గడిచినాక దేశము ప్రపంచంలో ఒక ఆదర్శంగా, అభివృద్ధి చెందే దేశంగా మరి గర్వపడే విధంగా కొనసాగుతున్న వేళ ఇక్కడ ఉన్నటువంటి ఒక వివిధ రాష్ట్రాల్లో ఇంకా కూడా కులం పేరు మీద, మతం పేరు మీద, జాతుల పేరు మీద విడిపోయేటువంటి ఒక సంస్కృతి ఇంకా కూడా కొనసాగడం అనేది చాలా దురదృష్టకరమైనటువంటిదిగా నేను భావిస్తున్నాను. కానీ మనము ఇప్పటికైనా కూడా ప్రపంచంలో ఉన్నటువంటి అగ్ర రాజ్యాల సరసన, అగ్ర దేశాల సరసన మన భారతదేశం ఉండే విధంగా ప్రతి ఒక్కరం కూడా కృషి చేయవలసినటువంటి అవసరం ఎంతైనా ఉన్నది.
రంగారెడ్డి జిల్లా మహేశ్వరం నియోజకవర్గంలో నాలుగు వందల సంవత్సరాల చరిత్ర కలిగిన అతి పురాతనమైన శివాలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు అఘోరి మాత. అనంతరం రామాలయం కోనేరును పరిశీలించారు. ఆలయం శిథిలావస్థకు చేరుకుందని ఆలయ పునర్నిర్మాణం చేయాలి అని సూచించారు. ఐదు సంవత్సరాలుగా కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు సనాతన ధర్మం, గోరక్షణ కోసం పోరాడుతున్నారని, యువత కూడా సనాతన ధర్మం కోసం పోరాడాలి అని అన్నారు.
అలాంటి ఎక్కువ ఏమి పట్టింపులు ఉండవు. కానీ ధర్మం అధర్మం అయిపోయింది కాబట్టి ఈ కలియుగంలో దాన్ని కాపాడుకోవడానికని మేము మా వంతుగా మేము దేశ సంచారానికి ఎప్పుడైతే బయటకు వచ్చామో అప్పటి నుండే ఈ పోరాటం స్టార్ట్ చేసినాం. నేను స్టార్ట్ చేసి ఐదు సంవత్సరాలు అవుతుంది. కాశ్మీర్ నుండి కన్యాకుమారి వరకు ప్రతి రాష్ట్రంలో మంచి పేరు సంపాదించుకున్నాం. కానీ ఇక్కడున్న కొన్ని సోకాల్ మీడియా వల్ల ఇలాంటి పేరు రావాల్సి వచ్చింది. అది మేము పట్టించుకోలేము. ఎందుకంటే మేము అన్ని సర్వస్వం త్యాగం చేసిన తర్వాత మాకు మేమే పిండం పెట్టుకున్న తర్వాత ఇవన్నీ పట్టించుకోము కదా. అందుకనే ఆడపిల్లల వాళ్ళకు ఏదైతే ఏమైతుందో అవన్నీ ఇస్తూనే వాళ్ళని కాపాడుకునే బాధ్యత నాకుంది. గో సంరక్షణ చేసే నాకు బాధ్యత ఉంది కాబట్టి సనాతన ధర్మాన్ని కాపాడుకోవాలని ఒక సంకల్పంతోనే ఇదంతా చేస్తున్నాం. ఎవరు ఉన్నా లేకపోయినా ఈ శరీరం ఒకరోజు వదిలిపెట్టి వెళ్లాల్సిందే. కానీ ఇక్కడ అందరు కలిసి కట్టుగా పోరాడితే అది బాగుంటది అనేది నా సంకల్పం. ఒక్కదాన్నే పోరాడతాను, శక్తి లేక కాదు, ఇంకోటి లేక కాదు. కానీ ఇంతమంది ఒకటేసారి వెళ్ళినామంటే అక్కడ ఒక బీభత్సం ఉంటది. మనం ఏదైతే కార్యాచరణ అనుకుంటామో అది నెరవేరుతుంది. అది ఒకటే. అందరం కలిసి కట్టుగా కట్టర్ హిందూగా బయలుదేరుదాం. మనం అనుకున్న ఆ పనిని నెరవేర్చుకొని మన ఏదైతే కార్యాచరణ ఉందో రెగ్యులర్ గా అది చేసుకుంటారో మీ జీవితంలో మీరు ఉండొచ్చు.
పందెం కోడిని కోసుకు తింటున్నారని భావించి వేలంపాటలో ఆ కోడిని దక్కించుకుని మూగజీవాలపై ఉన్న తన ప్రేమను చాటుకున్నాడో వ్యాపారి. ఇటీవల అత్తాపూర్ పరిధిలో కోళ్ల పందాలపై పోలీసులు దాడులు చేసి నిందితులను అరెస్ట్ చేశారు. ఉప్పర్పల్లిలోని కోర్టులో నిందితులకు జరిమానా విధించిన న్యాయమూర్తి పట్టుబడిన పందెం కోడిని వేలం వేయాలని ఆదేశించారు. కోర్టులో వేలంపాట నిర్వహించగా వ్యాపారి రామకృష్ణ ఆ కోడిని రెండు వేల ఎనిమిది వందలకు దక్కించుకున్నాడు. మూగజీవులపై ప్రేమ కలిగిన అతడు వేరే వాళ్ళు ఆ కోడిని కోసుకొని తింటారని భావించి వేలంపాటలో పాల్గొన్నాడని బార్ అండ్ రెస్టారెంట్ అసోసియేషన్ అధ్యక్షుడు దామోదర్ గౌడ్ చెప్పారు. ఆ కోడిని రామకృష్ణ తన ఫామ్ హౌజ్లో పెంచుకుంటున్నాడని, రామకృష్ణను అసోసియేషన్ తరపున సన్మానించినట్లు బంజారాహిల్స్లో ఏర్పాటు చేసిన సమావేశంలో దామోదర్ గౌడ్ తెలిపారు.
అన్న జర లోపల జరిగే
మీరు కూడా.
భోజనం పోతుంది.
అయిపోయిందా? హోటల్ భోజనం. అయిపోయిందా? ఓకే. అన్న, ఒక్క నిమిషం బాబు. మాట్లాడి స్టార్ట్ చేయండి. ఒక్క నిమిషం.
యాక్చువల్గా నా పేరు రామకృష్ణ.
ఓకే తిన్.
యువత డ్రగ్స్, మద్యం అలవాట్లకు దూరంగా ఉండాలని ఏబీవీపీ జాతీయ సెక్రటరీ శ్రవణ్ పేర్కొన్నారు. స్వామి వివేకానంద, సుభాష్ చంద్రబోస్ జయంతి ఉత్సవాల సందర్భంగా ఏబీవీపీ ఆధ్వర్యంలో ఖేలో భారత్ క్రీడోత్సవాలు ఓయూ క్యాంపస్ గ్రౌండ్లో ఘనంగా ప్రారంభించారు. ఈ నెల ఇరవై ఏడు నుంచి ముప్పై ఒకటి వరకు జరిగే క్రీడోత్సవాల్లో విద్యార్థులు పెద్ద ఎత్తున క్రీడల్లో పాల్గొనాలని యువతకు ఏబీవీపీ నాయకులు పిలుపునిచ్చారు.
ఎదుగుతున్న యుక్త వయసులోని విద్యార్థులు మానసికంగా దృఢంగా ఉండాలంటే క్రీడలు ఎంతో ముఖ్యమని ఏబీవీపీ నాయకులు పేర్కొన్నారు. ప్రస్తుతం యువత డ్రగ్స్ వైపు అలవాటు పడి తమ జీవితాన్ని నాశనం చేసుకుంటున్నారని, దాంతోపాటు మొబైల్ ఫోన్తో రోజు సమయం గడుపుతూ జీవితాన్ని వృధా చేసుకుంటున్నారని వారు వాపోయారు. యువకులు ఆరోగ్యంగా ఉంటేనే భారత్ అన్ని రంగాల్లో ప్రపంచంలోనే అభివృద్ధి చెందుతూ ముందుకు వెళుతుందని వారు పేర్కొన్నారు.
All of us know, you can see the great enthusiasm among the student community of Osmania University for being part of this Kridolsav. Uh, actually, Osmania University has taken a good initiative by organizing cricket tournament. In coming days, volleyball, kabaddi, and even many indoor games have been planned to organize in the coming days. So as all of us know, especially take the situation of the state of Telangana, we can see many of the youth and students are into drugs and other things. So the one of the motto behind this Kridolsav, it's a campaign against the drugs and the addiction to mobile phones and all, because nowadays students are not coming out of their classrooms or even outside their homes, because all of them are busy in their phones, their friends friendship circle has been reduced. So to make the campus very, very interactive and interesting, A B V P planned to bring the students to the ground, let them play, let them enjoy, let them make new friends. So this is the main idea behind this Kridolsav twenty twenty-five.
ఇందులో వివిధ రకాల యూనివర్సిటీలోని వివిధ రకాల కళాశాలల విద్యార్థులంతా కూడా వివిధ రకాల గేమ్స్, ఇండోర్ మరియు అవుట్డోర్ గేమ్స్లో దాదాపుగా ముప్పై నుంచి నలభై ఒక్కో గేమ్లో ముప్పై నుంచి నలభై రిజిస్ట్రేషన్లతో ఈరోజు విద్యార్థులంతా కూడా పాల్పంచుకోవడం జరుగుతున్నది. ఈరోజు మేము విద్యార్థులను ఈ యొక్క ప్రోగ్రామ్ని ముఖ్యంగా ఇనిషియేటివ్ తీసుకోవడానికి ముఖ్య కారణం ఏంటంటే, విద్యార్థులంతా కూడా యూనివర్సిటీలో అయి ఉండొచ్చు, ఇంకే విద్యార్థులైనా కూడా ఈరోజు మొబైల్ ఫోన్స్ అంటూ, డ్రగ్స్ అంటూ, మద్యపానం అంటూ ఇలాంటి వాటికి అడిక్ట్ అయ్యేసి వారి యొక్క శరీరాన్ని, వారి యొక్క బుద్ధిని అన్నింటినీ కూడా దృఢ దృఢంగా ఉన్న వాటిని కూడా ఈరోజు బ బలపరచుకోవడం వదిలేసి, గ్రౌండ్లలో బలపరచుకోవడం వదిలేసి వాళ్ళు నిదృఢంగా తయారయ్యి వారు వాటికి అడిక్ట్ అయ్యి వారి యొక్క జీవితాలను ఖరాబ్ చేసుకుంటున్న సందర్భంలో మనం ఈరోజు ఇలాంటి ఈ యొక్క ప్రోగ్రాంలతో ముందుకొచ్చి వారిని మానసికంగా దృఢంగా ఆరోగ్యంగా ఉండాల ఉంచే విధంగా ఈరోజు మనం ఈ యొక్క ప్రయత్నాన్ని ముందుకు తెచ్చాం.
Telangana director of medical education నూతన డిఎంఈ డాక్టర్ నరేంద్ర కుమార్ను కలిసి శుభాకాంక్షలు తెలిపారు Telangana N M O general secretary doctor Surendrababu. హైదరాబాద్లోని కోటి ఉస్మానియా మెడికల్ కళాశాలలో ఆయన్ను కలిసి జ్ఞాపిక అందించి పలువురు శుభాకాంక్షలు తెలిపారు.
Telangana రాష్ట్రం ఏర్పడిన పది సంవత్సరాల తర్వాత మొదటిసారిగా డాక్టర్ నరేంద్ర కుమార్ను రెగ్యులర్ డిఎంఈగా నియమించబడడం పట్ల డాక్టర్ సురేంద్రబాబు హర్షం వ్యక్తం చేశారు. ఇప్పటి వరకు ఇన్ఛార్జి డిఎంఈలు మాత్రమే ఉన్నారని, తెలంగాణ ఏర్పడినప్పుడు కేవలం ఐదు ప్రభుత్వ కళాశాలలు, టీచింగ్ హాస్పిటల్స్ ఉండేవని, ప్రస్తుతం ముప్పై నాలుగు ప్రభుత్వ కళాశాలలు, టీచింగ్ హాస్పిటళ్లు ఉన్నాయన్నారు. అంతేకాకుండా రెగ్యులర్ డిఎంఈ లేకపోవడం వలన చాలా ఇబ్బందులు ఎదుర్కొన్నామన్నారు.
వైద్య విద్యార్థులు, ఫ్యాకల్టీ అంటే వైద్య సిబ్బంది ఇద్దరు కూడా రెండు కళ్ళు వంటి వాళ్ళు. సో వైద్య విద్యార్థుల్లో మనోస్థైర్యాన్ని పెంచటం, ఫ్యాకల్టీ సిబ్బందిలో వాళ్ళ యొక్క సహకారం తీసుకోవటం, వాళ్ళ యొక్క ప్రాబ్లం సెటిల్ చేయటం, ఈ రెండు అది సక్రమంగా జరిగితేనే ఈ వైద్య విద్యా విభాగం ముందుకు సాగుతుంది. అది నా ప్రధాన కర్తవ్యం. విద్యార్థుల్లో మనోస్థైర్యాన్ని పెంచడానికి వైద్య సిబ్బంది సంతృప్తికరంగా, మంచి సంతోష ఆహ్లాదకరంగా ఉన్న వాతావరణంలో వైద్య సేవలు అందించేటట్లు, ఈ రాష్ట్ర ప్రజలకు సంతోషకరంగా వైద్య సేవలు అందాలి అంటే ఈ మెడికల్ కాలేజీలు, గవర్నమెంట్ హాస్పిటల్స్ స్ట్రెంగ్తన్ చేసే దిశగా నేను కృషి చేస్తానని మరొక్కసారి.
డైరెక్టర్ ఆఫ్ మెడికల్ ఎడ్యుకేషన్గా ఏ నరేంద్ర కుమార్ సార్ని తెలంగాణ ప్రభుత్వం నియమించడం చాలా హర్షణీయమైంది, చాలా అభినందనీయమైంది. ఎందుకంటే తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత రెగ్యులర్ డిఎంఈ లేదు మెడికల్ కాలేజెస్కి. అప్పుడు రెండు వేల పద్నాలుగులో ఐదు గవర్నమెంట్ కాలేజీలు, బోధనాసుపత్రులు మాత్రమే ఉండేవి. ఇప్పుడు పది సంవత్సరాల్లో చాలా పురోగతి సాధించింది. ముప్పై నాలుగు గవర్నమెంట్ హాస్పిటల్స్, మెడికల్ కాలేజెస్ ఉన్నాయి. వీటికి రెగ్యులర్ డిఎంఈ లేకపోవడం వల్ల చాలా అడ్మినిస్ట్రేటివ్ ఇష్యూస్, చాలా ఇబ్బందులకు గురయ్యాము. కానీ సార్ లాంటి వ్యక్తి నరేంద్ర కుమార్ సారు దేశంలోనే పేరుగాంచిన వైద్యుడు, మృదు స్వభావి, సౌమ్యుడు, అంతకంటే మించి ఆదర్శ భావాలు కలిగిన వ్యక్తి, మంచి నిష్ణాతుడు, చాలా మంది విద్యార్థుల్ని, కొన్ని వేల మంది విద్యార్థులను ట్రైన్ చేసిన వ్యక్తిని డిఎంఈగా నియమించడం పట్ల మేము తెలంగాణ ప్రభుత్వానికి, revanth reddy గారికి, హెల్త్ మినిస్టర్ దామోదర్ రాజనరసింహ గారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. విద్యార్థులందరూ కూడా ఈ విషయం పట్ల హర్షం వ్యక్తం చేస్తున్నారు.
తెలంగాణ రాష్ట్రంలో సనాతన ఎంటర్ప్రెన్యూర్ అసోసియేషన్ వారి ఆధ్వర్యంలో మల్లాపూర్ నోమా ఫంక్షన్ హాల్లో రెండు వేల ఇరవై ఐదు బిజినెస్ ఎక్స్పో మీట్ నిర్వహించారు. ఈ బిజినెస్ ఎక్స్పో మీట్లో సుమారు పది స్టాళ్లు ఏర్పాటు చేశారు. Expo Sanatana entrepreneurs association India president Satya Srirangam, Amrit Mullapudi, Srikanth Goteti, Shravan Kondala, అదేవిధంగా పీసపాటి శ్రీనివాస్ అధ్యక్షతన నిర్వహించారు.
సనాతన ఎంటర్ప్రెన్యూర్స్ అసోసియేషన్ బ్రాహ్మణ సామాజిక వర్గంకు చెందినది. అందులో ఉన్న మేధావులను, అనేక వ్యాపారాలలో ఉన్న వ్యాపారవేత్తలను సమాజానికి ఉపయోగపడే విధంగా తీర్చిదిద్దుతూ ఆర్థికంగా ఏ విధంగా అభివృద్ధి చెందాలి, తోటివారికి ఏ విధంగా ఉపయోగపడాలి అనే అంశాలపైన సనాతన ఎంటర్ప్రెన్యూర్స్ అసోసియేషన్ ఎక్స్పో ఏర్పాటు చేశామని తెలిపారు. ఈ బిజినెస్ మీట్లో అనేక సంస్థల సీఈఓలు పాల్గొని మాట్లాడారు.
ఈరోజు Telangana రాష్ట్రంలో సనాతన ఎంటర్ప్రైనర్స్ వారి ద్వారా, మా సంస్థ ద్వారా రెండు వేల ఇరవై సంవత్సరం బిజినెస్ ఎక్స్పో ప్లస్ మీట్ పెట్టాము. ఇక్కడ ఈ నోవా ఫంక్షన్ హాల్లో దాదాపు ఒక పది బిజినెస్ వాళ్ళు, అనేక మంది, రెండు వందల మంది, రెండు వందల మూడు వందల మంది, దాదాపు మూడు వందల మంది దాదాపుగా ఎంట్రీ చేసుకున్నారు. ఎంట్రీ సనాతన ఎంటర్ప్రైనర్స్ బ్రాహ్మణ సామాజిక వర్గానికి ఇందులో ఉన్న మేధావుల్ని, అనేక వ్యాపారంలో ఉన్న వ్యాపారవేత్తల్ని సమాజానికి ఉపయోగపడే విధంగా తీర్చిదిద్దుతూ వారు ఆర్థికంగా ఏ విధంగా అభివృద్ధి చెందాలి, ఏ విధంగా తోటి సమాజంలో మిగతా వారికి ఉపయోగపడే విధంగా సామాజిక వర్గానికి ఉపయోగపడంగా చేయూతనివ్వాలని సనాతన ఎంటర్ప్రైనర్స్ కృతనిశ్చయంతో ఈ ఎక్స్పో ఏర్పాటు చేశారు. ఈ బిజినెస్ మీట్లో చాలా పెద్ద ఎత్తున అనేక పెద్ద పెద్ద సంస్థల సీఈఓలు మాట్లాడుకోవడం రావడం జరిగింది, డిస్కస్ జరగడం జరిగింది. డిస్కస్ చేయటం, అనేక టిప్స్ చెప్పారు, ఏ విధంగా మనం వ్యాపారం చేయొచ్చు, ఏ విధంగా వ్యాపారంలో ముందుకెళ్ళొచ్చు.
సనాతన ఎంటర్ప్రైనర్స్ అసోసియేషన్ తరఫున భాగ్యనగరంలో ఈ నోమా కళ్యాణ మండపంలో బ్రాహ్మణ సామాజిక వర్గంలో ఉన్నటువంటి అతి గొప్ప బ్రాహ్మణ ఎంటర్ప్రెన్యూర్స్ని, అలాగే ఎంతోమంది ఆ వ్యాపారాన్ని అభివృద్ధి చెందటానికి వాళ్ళకి కావాల్సినటువంటి వసతుల్ని ఇక్కడ క్రియేట్ చేశాము. ఈ ప్లాట్ఫామ్ ద్వారా చాలామంది వాళ్ళ ఒక ఇరవై మంది దాకా వచ్చి వాళ్ళ యొక్క ఉత్పత్తుల్ని, వాళ్ళ సర్వీసెస్ని ఇక్కడ ఎగ్జిబిట్ చేశాము. ఫ్యూచర్లో మా ఏదైతే మేము ఏడేళ్ల క్రితం ఈ సంస్థను స్థాపించి ఎలా అయితే మనం ఒక నేషనల్ లెవెల్లో, ఒక ఇంటర్నేషనల్ లెవెల్లో బిజినెస్ ఎలా ఇంప్రూవ్ చేసుకోవాలి, వాళ్ళకి ఎటువంటి మార్గదర్శకము ఇవ్వాలి, ఎవరితో ఇంటరాక్ట్ కావాలి, ఎవరితో మనం ముందుకు వెళ్తే వాళ్ళ వ్యాపారం చాలా అభివృద్ధి చెందుతుంది అనేటువంటి ఒక ఆలోచనతో చేసినటువంటి ప్లాట్ఫామే ఈ సనాతన ఎంటర్ప్రెన్యూర్స్ అసోసియేషన్.